బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గ నిరుద్యోగులకు, యువతకు శుభవార్త. గౌరవనీయులు మన చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య చొరవతో ఈ నెల 21వ తేదీ శనివారం చీరాల మున్సిపల్ బాయ్స్ హై స్కూల్లో జాబ్ మేళా నిర్వహించబడింది. ఈ జాబ్ మేళాలో 40కు పైగా ప్రముఖ కంపెనీలు పాల్గొననున్నాయి. నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలను కల్పించేందుకు ఇది అద్భుతమైన వేదికగా నిలవనుంది. ఈ జాబ్ మేళా విజయవంతం కావటానికి చీరాల నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఎమ్మెల్యే కోరుతున్నారు.
అటెండ్ అవ్వాలనే తగు సూచనలు 2 నిమిషాలు ఇస్తారు. ఆ తర్వాత ఇంటర్వ్యూ జాబ్ మేళాని స్టార్ట్ చేస్తారు. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుచున్నాను.
చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య గారిని తన అమూల్యమైన సందేశాన్ని మీ అందరికీ.
కార్యక్రమం ఆ తర్వాత కొన్ని డెత్స్ ఇవన్నీ కూడా చూసి వచ్చినప్పటికీ లేట్ అయింది. ఇప్పటికే లేటు. దీనికి సంబంధించి మీకు ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతంగా ఏ ఏ కంపెనీ వారు వచ్చున్నారో వాళ్ళందరి దగ్గర కూడా పంపిస్తాం. మీరందరూ కూడా జాగ్రత్తగా సమాధానాలు చెప్పండి. మీకున్న అవగాహన మేరకు మీరు
రిజిస్ట్రేషన్ చేసుకొని అక్కడికి లోపల సిట్టింగ్ ఏరియాకి రావాల్సిందిగా కోరుతున్నాం. కొంతమంది రిజిస్ట్రేషన్ చేసుకోకుండా నేరుగా వెళ్ళిపోతున్నారు. దయచేసి ఇది గమనించండి. ఇప్పటికి కూడా ఎవరైనా రిజిస్ట్రేషన్ చేయించుకోకపోతే
ఇచ్చారు, ఆ టోకెన్స్ ఇస్తారు. ఆ టోకెన్స్ తీసుకెళ్లి భోజనం చేసుకొని చెప్పండి. అన్ని కూడా ఏర్పాటు చేశారు. జాగ్రత్తగా పక్కన మంచి ఎక్కువ మందికి అవకాశాలు రావాలని కోరుకుంటున్నాను నేను. ఈ కార్యక్రమం ఇవాళతోనే ఎండ్ కాదు, ఇవాళతోనే ప్రారంభం కాదు. ఖచ్చితంగా మీలో ఎంతమందికి ఈరోజు అవకాశం వస్తుందో చూడాలి. ఏ కారణం చేత మీకు ఉద్యోగం రాలేదు అన్న విషయాన్ని కూడా గమనించుకున్న తర్వాత అతి త్వరలోనే 10th, intermediate ఇలా ఒక స్థాయిలో డిస్కంటిన్యూ చేసినటువంటి వాళ్ళందరికీ కూడా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఈ ఊళ్ళో ఒక 2-3 సెంటర్స్లో ఓపెన్ చేసి వాళ్ళందరూ కూడా తరఫీదు ఇచ్చేసి ఎవరెవరు దేనికి ఉపయోగపడతారు అన్న విషయాన్ని కూడా చూడాలి. అలాగే వాళ్ళ బీటెక్, ఎంటెక్ లేదా పీజీలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ పరిస్థితి వేరు. ఇప్పుడు ఉన్నటువంటి మీ అందరూ కూడా వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ విభాగంలో ఇక్కడ మా నాయకులందరూ కూడా క్లియర్గా ఎవరిని ఎక్కడ దగ్గర ఏ కంపెనీ దగ్గర పంపించాలన్నది స్పష్టంగా ఆయా క్వాలిఫికేషన్స్ బట్టి.